Friends, welcome back to our channel. TGPSC group 3 ఎగ్జామ్ను November 17, 18 తేదీల్లో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. 17వ తేదీన మార్నింగ్ సెషన్లో పేపర్ 1, ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ 2 నిర్వహించగా, ఈరోజు అంటే నవంబర్ 18న మార్నింగ్ సెషన్లో పేపర్ 3ని అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ పేపర్ 3కి సంబంధించిన అటెండెన్స్ ఏదైతుందో దాని యొక్క డీటెయిల్స్ను అఫీషియల్గా టీజీపీఎస్సీ విడుదల చేసింది ప్రెస్ నోట్ రూపంలో. సో అటెండెన్స్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే మనకు నిన్న చూసుకున్నట్లయితే పేపర్ 1, పేపర్ 2 కలుపుకొని 50.7% అటెండెన్స్ నమోదైంది. 50.7 నమోదు కాగా ఈరోజు 50.24% అయితే నమోదైంది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, అఫీషియల్ ప్రెస్ నోట్ అనమాట. TGPSC has conducted the Group 3 services recruitment examination successfully for paper 1, paper 2 on 17th November. అదేవిధంగా paper 3 on 18th November. Total 1401 exam centers in 33 districts. So మొత్తంగా మనకు 1401 సెంటర్లలో ఎగ్జామ్ అయితే నిర్వహించారు 33 జిల్లాల్లో కలుపుకొని. సో ఈ రోజుకు సంబంధించిన అటెండెన్స్ పర్సంటేజ్, పేపర్ 3కి సంబంధించిన అటెండెన్స్ పర్సంటేజ్ చూసినట్లయితే ఓవరాల్గా 50.24గా అయితే నమోదైంది. 50.24. నిన్న వచ్చేసి 50.7గా నమోదైంది. సో మొత్తంగా చూసినట్టయితే మనకు మూడు పేపర్ కలుపుకొని 50.24 కానీ మనం తీసుకోవచ్చు అనమాట. సో అత్యధికంగా మనం చూసినట్టయితే నల్గొండలో 71% అయితే నమోదైంది. 71% అయితే నల్గొండ జిల్లాలో అయితే అటెండెన్స్ నమోదైంది పేపర్ 3 కోసం. ఓకేనా? అదేవిధంగా మనకు అత్యల్పంగా చూసుకున్నట్లయితే 49% వచ్చేసి వరంగల్లో నమోదైంది. సో వరంగల్లో 49% మాత్రమే అటెండ్ అయ్యారు పేపర్ 3 కోసం. ఓకేనా? సో మనకు ఇది గ్రూప్ 3 సంబంధించిన పేపర్ 3 యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ అనమాట. ఇక పేపర్ 3 ఎకనామీ అనేది చాలా టఫ్గానే అయితే అడిగారు. క్వశ్చన్స్ అయితే చాలా లెందీగా ఉన్నాయి. మనకు ఏవైతే ఆర్థిక సర్వే కానీ, భారత ఆర్థిక సర్వే కానీ, తెలంగాణ ఆర్థిక సర్వే కానీ, బడ్జెట్ నుంచి కూడా క్వశ్చన్స్ బాగానే అడిగారు. ఎన్ఎఫ్హెచ్ఎస్ రిపోర్ట్ కానీ, ఫారెస్ట్ రిపోర్ట్ కానీ, అదేవిధంగా మనకు బహుముఖ పేదరిక సూచి, సో ఇటువంటి రిపోర్ట్స్ నుంచి అడగడం జరిగింది. సో బడ్జెట్ సంబంధించి క్వశ్చన్స్ అయితే బాగా అడిగారు అనమాట. సో మనము ప్రీవియస్గా గ్రూప్ 3 కోసం స్పెషల్ వీడియోస్ అయితే చేసాం. బహుముఖ పేదరిక సూచి కానీ, ఎన్ఎఫ్హెచ్ఎస్ కానీ, నీటి గణన కానీ, ఫారెస్ట్ రిపోర్ట్ కానీ, అదేవిధంగా బడ్జెట్, తెలంగాణ బడ్జెట్, భారత బడ్జెట్కి సంబంధించి స్పెషల్ వీడియోస్ అయితే చేశాను. సో అవి చాలా యూజ్ అయ్యాయి ఆస్పిరెంట్స్కు. అదేవిధంగా ఎకానమీ టెస్ట్ సిరీస్ తక్కువ ధరకి తీసుకొచ్చాను. So topic wise test series పెట్టడంతో చాలా మంది అభ్యర్థులకు చాలా యూస్ఫుల్ ఉండింది. మనకు ప్రాక్టీస్ చేసుకోవడానికి వెంటనే ఒక టాపిక్ చదువుకొని వెంటనే ప్రాక్టీస్ చేసుకునే విధంగా మనకు ఇవ్వడంతో ప్రాక్టీస్ అయ్యి కొంతమంది అభ్యర్థులకు డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే మన టెస్ట్ సిరీస్ నుంచి వచ్చాయి. చాలామంది టెస్ట్ సిరీస్ కొన్నప్పటికీ టైం లేక రాయలేకపోయారు. సో గ్రూప్ 2 కూడా అదే వ్యాలిడిటీతో ఇస్తున్నాను కాబట్టి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. Okay friends, so group 3 economy paper ఏదైతే ఉందో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కీతో ఉన్న పీడిఎఫ్ ఫైల్ మన యాప్లో అప్లోడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.